హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను శారీ, ఈ జ్యువెలరీ అయితే చూపిస్తున్నాను. Up to fifty percent discount సేల్లో ఉన్నాయండి. ఈ బొట్టుమాల అయితే ఎంతో తెలుసా, just seven eighty nine rupees free షిప్పింగ్లో వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. జ్యువెలరీ అండ్ శారీస్ రెండు కూడా మన స్టోర్లో ఇప్పుడు ప్రెజెంట్ ఫిఫ్టీ పర్సెంట్ discount సేల్లో ఉన్నాయి. Up to fifty percent discount sale Andhra స్టోర్లో అండ్ హైదరాబాద్ స్టోర్లో కూడా ఉన్నాయి. డైరెక్ట్గా మీకు ఏది పాసిబుల్ అయితే అది వచ్చేసేయచ్చు. గూగుల్లో ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వరల్డ్ ఆంధ్ర అని టైప్ చేసిన, ఎస్ఎల్ఎస్ ఫ్యాషన్ వరల్డ్ హైదరాబాద్ అని టైప్ టైప్ చేస్తే మన లొకేషన్ చూపించేస్తుంది. డైరెక్ట్గా వచ్చేసి మీకు కావాల్సిన ప్రోడక్ట్ అయితే తీసుకెళ్ళచ్చు అనమాట. అండ్ how to order అయితే ఆన్లైన్ వాళ్ళకి చెప్పాలి కదా, చూ కొత్తగా చూసే వాళ్ళకైతే తెలియదు కదా, రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుసు, చెప్పనవసరం లేదు. కొత్తగా చూసే వాళ్ళ కోసంగా చెప్తున్నాను. ఈజీ టు బుకింగ్ వెబ్సైట్ అండి. వెబ్సైట్ లింక్ వచ్చేసి నేను కామెంట్ బాక్స్లో పెడుతున్నాను, చూడొచ్చు. వెబ్సైట్లోకి వెళ్ళి మీకు ఇదే కాదు ఇంక ఏ ప్రోడక్ట్ నచ్చినా తీసేసుకోవచ్చు అనమాట. కొత్త కొత్త ప్రోడక్ట్స్ వీడియోస్లో చూపించినవి కూడా నేను చాలా అప్లోడ్ చేస్తున్నాను, దాంట్లో డైరెక్ట్ ట్రై చేయండి. అండ్ అలానే అండ్ వాట్సాప్ బుకింగ్ అయితే స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి ఫార్వర్డ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఇదే ప్యాకెట్ అనుకో ఫోర్ సైడ్స్ క్లియర్గా ఇలా చూపిస్తూ ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా చేయండి. ఓపెనింగ్ వీడియో మా ఉంటే మాత్రమే return, otherwise no return no exchange madam. Please దయచేసి ఓపెనింగ్ వీడియో చేయండి. This is my request. ఇది ఒక్కటే కదా నేను అడిగేది, ప్లీజ్ ఓపెనింగ్ వీడియో చేసేసేయండి. ఏ ప్రాబ్లం ఉన్నా నేను తీసుకుంటాను రిటర్న్. మీ ప్రోడక్ట్ మీకు మళ్ళీ ఇంకో ప్రోడక్ట్ పంపించిన మా అమౌంట్ రిటర్న్ నేను చూసుకుంటాను, మీకు ఇబ్బంది లేదు. కానీ ఓపెనింగ్ వీడియో ఉండాలి. అండ్ స్టోర్ అడ్రస్ ఆల్రెడీ నేను చెప్పేశాను. First jewellery fifty percent discount సేల్లో జ్యువెలరీ ఇస్తున్నానని చెప్పేశాను కదా. దాంట్లో ఒకటి వచ్చేసి ఫస్ట్ బొట్టుమాల చూపిస్తాను. బొట్టుమాల అండి, మిడ్ లెంత్ బొట్టుమాల అయితే చూపిస్తున్నాను. Just seven hundred and ninety nine rupees. First బొట్టుమాల అండి, just seven hundred and eighty nine rupees free షిప్పింగ్లో బొట్టుమాల. ఎంత బాగుందో చూడొచ్చు, చాలా చాలా బాగుంది. విత్ చిన్న చిన్న క్యూట్ ఇయర్ రింగ్స్తో వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పెట్టుకొని చూపిస్తాను చూడండి. ఇలాగా ఇలా వస్తుంది మాలకి, ఇలా వచ్చేస్తుంది. చాలా బాగుందన్నమాట. లెంత్ కూడా ఏంటంటే మరీ ఓవర్ లెంత్ రాదు, ఫుల్ లెంత్ ఇట్లా మిడ్ లెంత్కి వచ్చేస్తుంది జస్ట్ మనకి ఈ విధంగా. ఇప్పుడు నేను పెట్టుకున్నానా ఇట్లా మిడ్ లెంత్. లెంత్ కూడా ఏంటంటే మరీ ఓవర్ లెంత్ రాదు, అంటే ఫుల్ లెంత్ ఇప్పుడు ఇక్కడ వరకు రాదు, ఇట్లాగా మిడ్ లెంత్ వచ్చేస్తుంది మనకి. వడ్డానంగా కూడా యూజ్ అవుతుంది. Two in one model. First వచ్చేసి నేను బొట్టుమాల చూపిస్తున్నాను. మిడ్ లెంత్ బొట్టుమాల అండి, ఫుల్ లెంత్ రాదు. Just seven hundred and eighty nine rupees free షిప్పింగ్లో వస్తుంది. క్యూట్ క్యూట్ బుజ్జు బుజ్జుగా ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. ఇలా వచ్చేస్తుంది. ఒక్కసారి దగ్గరగా చూసేసేయండి డిజైన్ ఎంత బాగుంది అనేది, చాలా బాగుందన్నమాట.
Same as it is micro plated అండి. కలర్ వచ్చేసి గోల్డ్ కలర్లోనే ఉంటుంది. పక్కా బడ్జెట్లో మంచి ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. బ్యాక్ సైడ్ ఇలా లింక్స్ చాలా వరకు మీరు గమనించవచ్చు, లింక్ లేకుండా ఇస్తారు, కానీ దీనికి విత్ లింక్తో ఇస్తున్నాను నేను అన్నీ కూడాను. అచ్చంగా గోల్డ్ లుక్ రావాలి అన్నట్లుగా మనకి మైక్రో ప్లేటెడ్లో మంచి బొట్టుమాల అనమాట. విత్ వడ్డానంగా కూడా యూజ్ అవుతుంది. టూ ఇన్ వన్ మోడల్. మనం లాంగ్ సెట్గా వేసుకోవచ్చు, అంటే మిడ్ లెంత్ సెట్గా వేసుకోవచ్చు, వడ్డానంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. Seven hundred and eighty nine rupees అండి. మ్యారేజ్ సీజన్ కదా, మంచి ఆఫర్లో ఇవ్వాలి మీకు అన్న ఒకే ఒక్క ఉద్దేశంతో మంచి మంచి సెట్స్ అయితే తీసుకొచ్చాను. ప్రీమియం క్వాలిటీలో చాలా మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. మంచి మంచి ఆఫర్లో డైరెక్ట్గా స్టోర్కి వచ్చారంటే అన్నీ ఒకేసారి చూసేసి మీకు నచ్చినవి పిక్ చేసేసుకోవచ్చు. వీడియోస్లో వీలైనంత వరకు చూపిస్తాను, కానీ అన్నీ చూపించలేను కదా మేడం. సో అందుకని ఇలా చూడొచ్చు ఎంత బాగుంది. Just seven hundred and eighty nine rupees free shipping అండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, మంచి ఆఫర్ సేల్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను పెట్టుకున్నానా సేమ్ ఒకటి బొట్టుమాల వేసుకున్నాను, ఇంకొకటి వచ్చేసి ఇది వేసుకున్నాను కదా. గ్రీన్ కలర్ సెట్ అండి, ఎమరాల్ సెట్. ఎంత హైలైట్ ఉందో సెట్ అయితే, సౌండ్ చాలా చాలా బాగుంది. ఎంత బాగుందంటే ఇంకా అసలు చూసిన తర్వాత అలా పక్కకు తిప్పి చూడాలన్నా చూడలేరు, అంత బాగుంది అనమాట. పక్కకు కళ్ళు తిప్పుకోలేనంత అందంగా ఉంది, చాలా బాగుంది ఎమరాల్ సెట్. అసలు నాకు మాటలు రావట్లేదండి, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది, సూపర్ హైలైట్ ఉంది. మంచి గ్రీన్ కలర్లో ఉంది. మరి వీడియోలో మీకు ఎంత డార్క్నెస్ అనిపిస్తుందో I don't know. Video screen wise కొంచెం డార్క్ are light అనేది కామన్ జరుగుతాయి, అది కలర్స్ ఏదైనా సరే. కానీ లుక్ అయితే సూపర్ మేడమ్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒక్క సెట్ అయినా తీసేసుకోండి, ఓన్లీ ఒక సెట్. ఇది చాలా బాగుంది. అన్నిటికీ పర్ఫెక్ట్ మ్యాచింగ్, మైక్రో ప్లేటెడ్లోనే వస్తుంది, ప్రీమియం క్వాలిటీలోనే వస్తుంది. ఇలా చూడొచ్చు, మంచిగా స్టోన్ వర్క్ కానీ అండ్ ఇక్కడ ఎమరాల్ కానీ, ఎమరాల్ పచ్చల సెట్ అంటాం కదా, అది ఎంత బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా చైన్ కానీ సూపర్ హైలైట్ అండి. ఇంకా దీని గురించి నేనేం చెప్పడానికి లేదు, నేనేం చెప్పలేను కూడా, అంత నచ్చేసింది నాకు, అంత బాగుంది. సో ఎవరికి కావాలన్నా మిస్ చేసుకోకుండా తీసుకోండి, ఇది మాత్రమే చెప్తాను. మిస్ చేసుకున్నారో తర్వాత బాధపడతారు. మళ్ళీ లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి ఇవన్నీ కూడా. బొట్టుమాల కూడా ఇప్పుడు మన దగ్గర వచ్చేసి ఒక వన్ సెవెంటీ పీసెస్ ఏమో ఉన్నాయి. So one seventy pieces stock అయిపోయిన తర్వాత మళ్ళీ నాకు ఈ సేల్లో పెట్టడానికి స్టాక్ దొరుకుతుందో దొరకదో తెలియదు, కొంచెం తొందరగా పిక్ చేసేసుకోండి. ఆల్రెడీ నేను వెబ్సైట్లో అప్లోడ్ చేసి ఉన్నాను, అంటే వీడియోస్ చేయకముందే నాకు బుకింగ్స్ దగ్గర దగ్గర ఒక థర్టీ బుకింగ్స్ వచ్చేసాయి ఆల్రెడీ వెబ్సైట్ త్రూ. అయితే డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారనమాట హైదరాబాద్ స్టోర్కి వచ్చేసి. ఆంధ్ర స్టోర్కి అయితే ఇంతవరకు దీనికోసం అంటూ స్పెసిఫిక్గా ఎవరు రాలేదు. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత డైరెక్ట్గా వచ్చేసేయచ్చు. ఆంధ్రాలో కూడా ఎప్పుడు అంటారు కదా ఆంధ్రాలో నేను ఉండట్లేదు అని చెప్పి, అందుకనే మీకోసమే వచ్చేసాను అనమాట. వచ్చేసేయండి స్టోర్కి. అండ్ హైదరాబాద్ స్టోర్లో కూడా ఫుల్ స్టాక్ ఉంది. నేను లేను కదా అనుకోవద్దు, నేను లేకపోతే మన స్టాఫ్ ఉన్నారు కదా, అక్కడ మీకు ప్రొవైడ్ చేస్తారు ఏం కావాలి అన్నా.
అండ్ శారీ అండి, ఈరోజు కలెక్షన్ అన్నీ కూడా సూపర్, మంచి కలెక్షన్ అనమాట. తోపు ఉంది శారీ అండ్ బ్లౌజ్ పీస్ చూడండి ఎంత బాగుంది. మంచి డిజైనర్ క్యాట్లాగ్ శారీ. శారీ వచ్చేసి మంచిగా మొత్తం కూడా స్కాలప్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేస్తుంది. ఇలా వస్తుంది శారీ వచ్చేసి మంచి ఎల్లో కలర్లో, బ్లౌజ్ కూడా మంచిగా వర్క్ వస్తుంది. ఇప్పుడు నేను వేసుకున్నాను ఇలాగా. అండ్ బంచ్ చూడండి, ఫస్ట్ మిషన్ వర్క్కి ఎంబ్రాయిడరీ వర్క్కి చాలా వేరియేషన్ ఉంటుంది. ఇది మిషన్ వర్క్ అనమాట. ఎంబ్రాయిడరీ అంటే మనకేంటి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్కి మనం చెప్పిన కలర్స్, మనం చెప్పిన సైజు, మనం చెప్పినట్లు తీసుకోరు కదా. కానీ ఇది మిషన్ వర్క్ అండి. మిషన్ వర్క్తో చూడొచ్చు ఎంత బెనిఫిట్ ఉంది అనేది. ఇక్కడ వరకు ఇలా తీసేసుకొని ఇక్కడ మళ్ళీ ఎల్లో కలర్ వేయించి, ఇక్కడంతా గ్రీన్ వేయించి, దాని మీద సీక్వెన్ వర్క్ వచ్చేలాగా ఇలా చేపించేశాను. అండ్ స్కాలఫ్ కూడా ఏంటంటే మిషన్ మీద చేపించేశాను. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ మీద ఈ ఫినిషింగ్ ఈ లుక్ ఇవ్వలేము, ఇంత థిక్నెస్ రాదనమాట. సో అందుకని దీని మీద చేపించేశాను అనమాట మిషన్ మీద. చాలా బాగుంది, ఎక్సలెంట్ అనమాట. పళ్ళుకు పళ్ళు, శారీకి శారీ, బ్లౌజ్ బ్లౌజ్, మూడింటికి మూడు చాలా బాగున్నాయి. పక్కా బడ్జెట్లో మంచి వర్క్ శారీస్ అండి. ఎంత బాగున్నాయో చూడొచ్చు, హైలైట్ ఉంది డిజైన్ వచ్చేసి. ఇలా వచ్చేసి మొత్తం ప్లెయిన్ తీసేసుకొని కాన్సెప్ట్ ఇలా మంచిగా వర్క్ శారీస్ అయితే చేపించేసాను. పైవైపు మీరు సింగిల్ పిన్ పెట్టుకున్న ఈ బంచెస్ ఇలా హైలైట్ అవుతూ చాలా బాగుంటుంది. కానీ ప్లేట్స్ అయితే ఇంకా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఈ బంచ్ మొత్తం మనకు బాగా హైలైట్గా కనిపిస్తుంది కదా. సో అందువల్ల హ్యాండ్స్ కూడా చూడొచ్చు, మంచిగా ఇలా వర్క్ వచ్చి చాలా హైలైట్ ఉందండి డిజైన్ అయితే మాత్రం. శారీ శారీ క్లాత్ క్లాత్ వచ్చేసి చినాన్ అండి. చినియాన్కి చినాన్కి చాలా డిఫరెన్స్ ఉంది. చినాన్ అనేది ప్యూరు, చినియాన్ అనేది సెకండ్స్. దాంట్లో రెప్లికా, సెకండ్స్ అనకూడదు, దాంట్లో రెప్లికా అనమాట. ఇది చినాన్ అనమాట. చినాన్ క్లాత్ చాలా హైలైట్ ఉంది శారీ అయితే. మంచిగా ప్లెయిన్ తీసేసుకొని ఇలా బార్డర్ అంతా కూడా స్కాలఫ్ చేపించేసి అండ్ బార్డర్ అంతా కూడా ఇలా బంచెస్తో హైలైట్ చేసేసాను. బంచెస్ మొత్తం శారీ అంతా కూడా డౌన్ అంతా చూడొచ్చు, ఇలా బంచెస్తో హైలైట్ చేపించేసాను. శారీ మొత్తం ప్లెయిన్, ఒకసారి చూడండి. శారీ మొత్తం ఇలా ప్లెయిన్ తీసేసుకొని ఇలా బంచెస్తో హైలైట్ చేపించేసాను. బార్డర్ అంతా కూడా చూడొచ్చు, ఇలా బంచెస్తో వచ్చింది. పక్కా బడ్జెట్లో విత్ ఎంబ్రాయిడరీ వర్క్తో విత్ సీక్వెన్ వర్క్తో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది స్కాలఫ్ ఉంది కాబట్టి ఇక్కడ చిన్నదండి, చాలా చిన్న కట్ అయితే వస్తుంది ఇలాగా. అదేంటంటే మీరు ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేయించుకుంటే అయిపోతుంది. ఇలా కట్ వచ్చింది. సో ఇలా కట్ వస్తే డ్యామేజ్ అనుకోవద్దు. ఇలా కట్ వర్క్ జరిగినప్పుడు ఏంటంటే ఇలా అనేస్తాం కాబట్టి కట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసింది. మంచిగా ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చేసింది. మొత్తం sequin work with thread work, embroidery thread work with బంచ్తో వచ్చేస్తుంది. హ్యాండ్స్కి అయితే స్కాలఫ్ ఇచ్చేసాము ఇలాగా. ఇప్పుడు నేను బ్లౌజ్ కూడా సేమ్ ఇదే బ్లౌజ్ డిజైన్ చేసుకున్నాను. నెక్ ఇలాగా అండ్ బ్యాక్ నెక్ కూడా సేమ్ కట్ వర్క్ పెట్టేసి హ్యాంగింగ్స్ అయితే సింపుల్గా ఇలా ఇచ్చేసుకున్నాను అనమాట. మీకు ఇలా బ్లౌజ్ కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. బ్లౌజ్ మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్తో వచ్చింది, చాలా బాగుంది. అసలు ఈ ప్రైస్ చెప్తే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంది. సో ఎవరికి కావాలి అన్నా వెబ్సైట్ ఆర్ వాట్సాప్ ఎలా నచ్చితే అలా కాంటాక్ట్ అవ్వండి. జ్యువెలరీ అయితే fifty percent up to fifty percent offers ఎలా ఉంది. At the same time sari కూడా మంచి ఆఫర్లు ఇచ్చేస్తున్నాను. ఆన్లైన్లో మీరు చెక్ చేయొచ్చు. ఈ శారీస్ ఈ ప్రైస్లో ఎవరు ఎక్కడో కూడా పెట్టుండరు, అంత బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. Thank you.